బంగారం నిద్ర చెడగొట్టేవయ్యా. Yes, Latha fishing, Latha shipping company proprietor.
Proprietor గారా?
Proprietor కదయ్యా, మాట బట్టి ఆ మాత్రం గుర్తుపట్టలేవా? బొవ్వ నడిస్తే లతమ్మ గారు, నింపాదిగా మాట్లాడితే ప్రొపరేటర్ గోపి గారు,
ఆవులిస్తే
ఆవలిస్తే మేనేజర్ హనుమంతు. జనరల్ నాలెడ్జ్ నేర్చుకోవయ్యా, జనరల్ నాలెడ్జ్. ఇంతకీ తమరెవరు మహాత్మా?
మాటలు బట్టి ఆడవాళ్ళకి ఎట్లా ఉంటాయా? స్వర్గ హోటల్ మేనేజర్ సర్వారాయణ్ణి.
చిచి, నువ్వా? నేనేదో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అనుకున్నాను. ఏమిటి విశేషం, గంట గట్టిగా కొడుతున్నావు?
నేను కొట్టడం కాదు మహానుభావ, మిస్ లతమ్మ గారు మా సర్వర్ ఒకరిని చాచి లెంపకాయ కొట్టింది.
గుడ్,
గుడ్డేమిటి నా తలకాయ, సర్వర్లంతా స్ట్రైక్ తీసి కూర్చున్నారు.
నేను సర్దేస్తాను అనుకో. ఇంతకీ హోటల్స్ ఐటమ్స్ ఏంటి?
నా తలకాయ. You idiot fool scoundrel.
ఏమిటి ఇవన్నీ ఐటమ్స్ ఏనా మీ హోటల్లో? అలాగే ఉంటుంది ఐటమ్స్. నేను ఇప్పుడే వచ్చి ఆర్డర్ ఇస్తాను. మేనేజర్, మేనేజర్, ఏ మేనేజర్!
బాయ్ బాయ్.
నేను ఇక్కడే ఉన్నాను.
చూడండి, కొత్త చిత్రం గీశాను. దీనికి సరైన పేరు పెట్టిన వాళ్ళకి 116 బహుమానం.
నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్.
నేను చెప్తాను సార్.
ఇదేమన్నా ఇల్లు కూడా అనుకున్నావా? నేను చెప్తాను, నేను చెప్తాను. పైన వర్షం సార్, కింద ఇద్దరు పిల్లలు సార్. ఆ బాబు తడుస్తూ కూడా ఈ పాప తడవకూడదని గంప కప్పుతున్నాడు సార్. ఇటువంటి త్యాగం ప్రపంచంలో ఎవరు చేయగలరు సార్, మీలాంటి వారు తప్ప. అందుకనే ఆ బాబు మీరు, ఈ పాప మీ చెల్లాయి లతమ్మ గారు.
నిజమే హనుమంత్, నా చెల్లాయి లత నేను లేనిదే ఒక్క క్షణం కూడా ఉండలేదు.